హలో నమస్తే friends, welcome back to my channel Teju creators. ఈరోజు మా ఛానల్లో ఒక మంచి రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పెళ్ళిళ్ళలో వడ్డించే ఈ సేమియా కేసరి తీసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. ఇలా 2 గ్లాసులు తీసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. ఇది కూడా బాంబినో వర్మిసెల్లి వేస్తా ఉన్నాను, అదే వేయాలి ఫ్రెండ్స్ దీనికి టేస్టీగా ఉండేదానికి. తర్వాత నెయ్యి దీనికి ఫ్రెండ్స్ 75 గ్రామ్స్ తీసుకుంటా ఉన్నాను. ఫుడ్ కలర్ ఆరెంజ్ కలర్ ఒక చిటికెడు వేస్తూ ఉన్నాను. ఈ ఇలాచీ పౌడర్ వచ్చింది 1 టేబుల్ స్పూను. జీడిపప్పులు 25 గ్రాములు. తర్వాత బాదం 10 పలుకులు వేస్తా ఉన్నాను ఫ్రెండ్స్. ఎండు ద్రాక్ష 50 గ్రాములు వేస్తూ ఉన్నాను. తర్వాత దీనికి మంచి ఫ్లేవర్ కొరకు రోజ్ ఎసెన్స్ వేస్తూ ఉన్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోవచ్చు, కానీ నేనైతే యూస్ చేస్తాను, మంచి ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి. పచ్చకర్పూరం ఒక చిన్న పలుకు వేస్తాను ఫ్రెండ్స్ చివరిలో. ఏ స్వీట్ తయారు చేసినా కూడా దాని చివరిలో కొద్దిగా పచ్చకర్పూరం యాడ్ చేస్తాను, అది మాత్రం చూపివ్వడం లేదు, చివరిలో యాడ్ చేస్తాను దాన్ని. ఈ సేమియాలు 2 గ్లాసులు తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, చక్కెర కూడా 2 గ్లాసులు తీసుకోవాలి మనం. ఇలా 2 కప్పులు వేస్తాను ఫ్రెండ్స్. దాన్ని మొదట ఏం చేయాలంటే ఈ కేసరి ప్రిపరేషన్కి స్టవ్ వెలిగించి ఒక గుండాన్ని పెట్టి దానిలో వాటర్ పోసి బాగా హీట్ అయినాక మరిగినాక ఈ సేమియాలను వేసి బాగా ముప్పావు భాగం 75% బాగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్ ఇది. తర్వాత ఆ నీళ్ళను పంపేయాలి. ఆ ప్రాసెస్ చూద్దాము. హలో ఫ్రెండ్స్, ఈ బాదాంని ఇలా సన్నగా ముక్కలుగా తరుక్కోవాలి ఫ్రెండ్స్. మనం ఏ స్వీట్ చేసినా ఈ బాదాం వేసినామంటే చిన్నపిల్లలకి గుండెకి బలాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, జుట్టుకు మంచి పోషణ ఇస్తుంది. అందువల్ల నేను ఏ స్వీట్లో కూడా బాదాంని ఎక్కువ యూస్ చేస్తాను ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్ బాదాంని. తర్వాత ఈ జీడిపప్పులు కొద్దిగా తీసుకొని దాన్ని కూడా సన్నగా తరిగి పెడతా ఉన్నాను ఫ్రెండ్స్. సగం అట్లే పెడతా ఉన్నాను. ఇలా సన్నగా తరిగి వేసామంటే తినేటప్పుడు పలుకులుగా తినడానికి బాగుంటుంది ఫ్రెండ్స్, నోటికి తగులుతా టేస్టీగాను ఉంటుంది.
స్టవ్ని వెలిగించి బాణలు పెట్టి నెయ్యిని వేసాను ఫ్రెండ్స్. ఇది హీట్ అయ్యింది. ఇవన్నీ దోరగా వేయించుకుంటాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ బాదం మరీ ఎర్రగా వేపకుండా ఫ్లేమ్ని తగ్గించి కొద్దిగా లైట్గా వేపుకోవాలి ఫ్రెండ్స్. నల్లగా మాడిపోతే చేదెక్కుతాయి పప్పులు కాబట్టి. కొద్దిగా నేతిని వేస్తా ఉన్నాను ఫ్రెండ్స్. ద్రాక్షని వేసి వేపుతూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు జీడిపప్పుని వేసి వేపుతా ఉన్నాను ఫ్రెండ్స్. సన్నగా తరిగిన జీడిపప్పుని వేపుతా ఉన్నాను ఫ్రెండ్స్. బాణంలోనే ఈ సేమియాలను వేసి వేపుతా ఉన్నాను ఫ్రెండ్స్. దీనికి నెయ్యి వేస్తే వేయచ్చు, వేయకుండా కూడా అట్లా వేయించుకోవచ్చు. లైట్గా వేపుకోవాలి ఫ్రెండ్స్. లైట్గా వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇది పచ్చి వాసన పోయేంత వరకు, మరీ ఎక్కువ వేపాల్సిన అవసరం లేదు. ఇలా లైట్గా వేపాను ఫ్రెండ్స్. ఇప్పుడు దించేస్తాను దీన్ని. ఈ స్టీల్ గిన్నెలను పెట్టి దీంతో ముక్కాలు భాగం వాటర్ పోసి తెల్లుతూ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ సేమియాను దీంట్లో వేసి బాగా 70% ఉడకనిస్తాను ఫ్రెండ్స్. ఇలా ఉండగట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్ ఈ సేమియాలని. లైట్గా ఫుడ్ కలర్ వేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. కొద్దిగా లైట్గా కల్లుప్పు వేస్తాను ఫ్రెండ్స్, రుచి కొరకు రాక్ సాల్ట్. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, ముద్ద మాదిరి కాకుండా. హలో ఫ్రెండ్స్, ఇలా చేతితో తీసుకొని మెదిపామంటే చూడండి బాగా 70% ఉడికింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి నీళ్లు వంచుకోవాలి ఫ్రెండ్స్. దీంతో చల్లని వాటర్ పోసి కలిపి వంచుతూ ఉన్నాను ఫ్రెండ్స్.
పెట్టి ఈ చిల్లుల బుట్టను దీంట్లో వేసి స్టీల్ది దీంతో వంపుతా ఉన్నాను ఫ్రెండ్స్ వడకట్టి. ఇలా చన్నీళ్ళల్లో బాగా అలుచుకోవాలి ఫ్రెండ్స్. ఇది మళ్ళీ ఈ పాత్రలో వేసుకొని చన్నీళ్ళల్లో పట్టుకొని మళ్ళీ అలమాలి ఫ్రెండ్స్. ఇలా 2-3 సూర్లు చేయాలి దీన్ని. ఇలా నిండుకి ఈ చన్నీళ్ళు పోసుకొని ఈ జల్లి గంటితో ఇలా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. 2-3 సూర్లు ఇలా వడబోసుకోవాలి మనం. అప్పుడు ఈ కేసరి అనేది బాగా వస్తుంది. వేడిదనం అంతా తగ్గిపోవాలి, దీంతో చల్లగా అవ్వాలి. అందువల్ల చల్లనీటిని పోసుకొని ఇలా బాగా కలుపుకొని ఆ చిల్లుల గంపలో వడబోసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మూడో సూరి ఫ్రెండ్స్. ఇలా సరిపోతుంది. ఇంకా వడబోసామంటే బాగా పొడి పొడిగా వచ్చేసింది మన సేమియాలు ఇప్పుడు కేసరి చేయడానికి. స్టవ్ ముట్టించి బాగా పెట్టాము ఫ్రెండ్స్, అది హీట్ అయింది. ఇప్పుడు దాంతో ఏమి నేను నెయ్యి అంతా వేయడం లేదు, ఒట్టిదే ఈ సేమియాని వేస్తా ఉన్నాను. మనము 3 సూర్లు బాగా వడగట్టాం కదా వాటర్లో, దాన్ని కూడా వేస్తా ఉన్నాను ఫ్రెండ్స్ దీంతో. ఫ్రెండ్స్ లైట్గా కొద్దిగా కలర్ వేస్తాం, ఎందుకంటే వాటర్లో మనము 3 సూర్లు అలిమేసరికి అంతా వెళ్ళిపోయింది కదా, అందువల్ల కొద్దిగా దీన్ని కలుపుకోవాలి ఫ్రెండ్స్ లైట్గా అడుగంటకుండా. మధ్య మధ్యలో మనము నెయ్యి వేసుకోవాలి దీన్ని పొడి పొడిగా రావడానికి. మనం చేసే ఈ ప్రాసెస్ మొత్తము సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే ఇది సరిగా రాదు.
ఇలా అడుగు పట్టకుండా కలబెట్టుకుంటానే ఉండాలి ఫ్రెండ్స్, కలుపుతానే ఉండాలి, లేదంటే అడుగు పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టాను నేను. ఈ చక్కెర అంతా కరిగింది కదా, ఇదంతా లైట్గా పాకం రావాలి. చిన్న పలుకు పచ్చకర్పూరాన్ని చేత్తో మెత్తగా చేసి ఇలా వేసేస్తాను నేను ఫ్రెండ్స్. ఇలా కలిపేటప్పుడు ఇది మీద పడే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్, కాబట్టి జాగ్రత్తగా కలుపుకోవాలి మనం. మొహం మీద చేతుల మీద చిమ్మకుండా ఉండేట్లు జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ దశలో కొద్దిగా మనము రోజ్ ఎసెన్స్ వేయాలి ఫ్రెండ్స్, ఒక్క చుక్క. ఇప్పుడు మనము ఈ పొడి వేసేసి బాగా కలపాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేతిని వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, అడుగు పట్టకుండా. మొత్తం ఇలా స్ప్రెడ్ చేసి బాగా కలుపుకోవాలి. హలో ఫ్రెండ్స్, చివరిగా ఇలా నెయ్యిని పోసుకొని కలిపి కొద్దిగా ఉడికినాక దించుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్ ఇది ఇలా ఈ పక్వానికి వచ్చింది. ఇప్పుడు మనం దించుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని ఫ్యాన్ గాలి చల్లార్చుకోవాలి. మనము ఈ ద్రాక్షను ఈ పప్పులను అంతా దూరగా వేపుకున్నాం కదా, బాదం పప్పు జీడిపప్పు దాన్ని అంతా వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లో ఈ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిపైన కూడా గార్నిష్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈ ఎండు ద్రాక్షను అన్ని గార్నిష్ చేస్తాను చివరగా. హలో ఫ్రెండ్స్, నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము పెట్టే మరిన్ని వీడియోస్ మీ మొబైల్కి వస్తుంది. Thank you for watching my video.